Welcome to Kanigiri teachers academy. మరి మనకి NOTIFICATION విడుదలయ్యి దాదాపు 2 వారాలు ముగించుకొని మూడో వారంలోకి ఎంటర్ అయింది. మరి నిన్నటి మొన్నటి వార్తలు కానీ గమనించినట్లయితే అనేక మంది DSC అభ్యర్థులు మరి ప్రజాదర్భర్లో భాగంగా మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని కలిస్తే వాయిదా వేయడానికి కానీ, రోజులు పెంచడానికి కానీ, TET నిర్వహించడానికి కానీ ఎలాంటి అవకాశం లేదు అని చెప్పారు. యాజ్ యూజువల్గా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్ జరిగిపోతుందని చెప్పేసి మాట్లాడినట్టుగా మనకి సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అంటే జూన్ 6వ తేదీ నుంచి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంటే దాదాపు ఇక 30 డేస్లో మనకు ఎగ్జామ్ జరగబోతున్నాయి. మరి గత 4-5 సంవత్సరాల నుంచి కనిగిరి TEACHERS ACADEMY ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన తర్వాత మరి అభ్యర్థులు ఇంతకు ముందులాగా నేరుగా ఇన్స్టిట్యూట్కి వచ్చి ఉండలేనటువంటి పరిస్థితుల్లో అప్పట్లో కరోనా టైంలో మరి ఆన్లైన్లోకి ఎంటర్ అయ్యి ముఖ్యంగా ఇంటి దగ్గర ఉండేటువంటి అభ్యర్థులందరికీ నిరంతరం ఏదో ఒక సర్వీస్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మొదట్లో కనిగిరి TEACHERS ACADEMY వారు DSCకి సంబంధించి ఓన్లీ టెస్ట్ సిరీస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ తర్వాత వీడియో క్లాసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి ఈ వాయిదాలు పడే కొద్దీ రకరకాలు ఎగ్జామ్ సిరీస్ను నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాం. అవే కాకుండా SGTకి కానీ స్కూల్ అసిస్టెంట్స్కి కానీ మరి వీడియో క్లాసులతో పాటు చాప్టర్ వైజ్ టెస్టులు అనేటువంటివి కూడా యాప్లో ఉన్నాయి. మరి దాన్ని ఫాలో అయ్యేటువంటి అభ్యర్థులతో పాటు ఇంతవరకు యాప్ని పర్చేజ్ చేయనటువంటి అభ్యర్థులు కూడా చాలామంది ఫైనల్గా test series, grand test series కావాలని చెప్పేసి ఎక్కువ మంది ఇన్స్టిట్యూట్కి మెసేజ్లు చేయడం అనేటువంటి జరుగుతుంది యాప్లో కానీ ఫోన్ ద్వారా కానీ. మరి ఈ అభ్యర్థుల యొక్క ఆలోచనలను దృష్టిలో ఉంచుకొని మరి నేను 4వ తేదీన SGT వారికి ఫైనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ అని చెప్పేసి ఒక సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది డే బై డే వాళ్ళకి జరుగుతూ ఉంది. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఎక్కడ కూడా సరైనటువంటి టెస్ట్ సిరీసెస్ అనేటువంటివి అందుబాటులో లేవు. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల నుంచి కూడా ఎక్కువగా మెసేజెస్ రావడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి రేపు డిసెంబర్ 11వ తేదీ నుంచి, మే 11వ తేదీ నుంచి, అంటే నెక్స్ట్ సండే మే 11వ తేదీ నుంచి ఈ యొక్క ఫైనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేటువంటి వాటిని స్టార్ట్ చేయబోతున్నాం. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ప్రతి ఆదివారము మరియు గురువారం, ప్రతి ఆదివారము మరియు గురువారం అంటే వారానికి 2 గ్రాండ్ టెస్టుల చొప్పున ప్రతి ఆదివారం మరియు గురువారం నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు SA mathematics, SA biology, SA physical science, అలాగే SA సోషల్ స్టడీస్, ఈ 4 సబ్జెక్టులకు సంబంధించి మరి మనము మే 11వ తేదీ నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. అంటే నెక్స్ట్ సండే నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పుడు ముగుస్తాయంటే జూన్ 12వ తేదీకి ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది ముగుస్తుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఆల్రెడీ SGT వాళ్ళకి స్టార్ట్ అయిపోయింది, 4వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. డే బై డే వాళ్ళకి ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. మరి SA మ్యాథమెటిక్స్, అలాగే SA biology, SA physical science, SA social studies వారికి ప్రతి ఆదివారం మరియు గురువారం, అంటే వారానికి 2 చొప్పున మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అంటే 2 గంటల సమయంలో ఈ యొక్క ఎగ్జామ్ను అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అభ్యర్థి ఆ సమయంలో కానీ తర్వాత అయినా సరే, ఆ సమయం వీలు కాకపోయినా కూడా ఏ టైంలో అయినా కూడా రాసుకోవచ్చు. కాకపోతే సమూహంలో ర్యాంకింగ్ రావాలంటే 2 గంటల టైంలో ఎంటర్ అయినట్లయితే ఆ యొక్క ర్యాంకింగ్ ఇవ్వడానికి బాగుంటుంది. మరి ఎక్కువ మందికి చేరువ కావాలనేటువంటి ఆలోచనతో, ఎక్కువ మందికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో కేవలం 699 రూపాయలకే ఈ యొక్క school assistant final touch online grand test series అనేటువంటి దాన్ని నిర్వహించడం జరుగుతుంది. కేవలం ఇది ఆన్లైన్లో మాత్రం నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో నిర్వహించడానికి మాకు అభ్యంతరం ఏం లేదు, కానీ ఆఫ్లైన్కి వచ్చి రాయడానికి అభ్యర్థులు అంత సుముఖత లేరు. మాకు విజయనగరంలో కూడా బ్రాంచ్ ఉంది, కనిగిరిలో హెడ్ ఆఫీస్ ఉంది, విజయనగరంలో బ్రాంచ్ ఉంది, అక్కడ వెన్యూ ఉంది, ఇక్కడ వెన్యూ ఉంది. ఆఫ్లైన్లో కూడా నిర్వహించగలుగుతాం. కానీ అభ్యర్థుల సంఖ్య ఆఫ్లైన్కి సరిపోయేటువంటి స్థాయిలో వచ్చే పరిస్థితులు కనపడటం లేదు. అందుకనే ఏం నిర్ణయం తీసుకున్నామంటే ఆన్లైన్లోనే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మే 11వ తేదీన ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. SA mathematics, SA biology, SA physical science, SA social studies. మరి చూడండి, మొత్తం ఎన్ని గ్రాండ్ టెస్టులు అంటే 10 గ్రాండ్ టెస్టులను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 10 గ్రాండ్ టెస్టుల్లో డివిజనల్ గ్రాండ్ టెస్టులు వచ్చేసి 6 డివిజనల్ గ్రాండ్ టెస్టులు, టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు వచ్చేసి 4 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు. అంటే ఈ యొక్క సిలబస్ మొత్తాన్ని కూడా, స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించిన సిలబస్ మొత్తాన్ని కూడా 6 భాగాలుగా విభజించి, ప్రతి సబ్జెక్ట్ని కూడా 6 భాగాలుగా విభజించి, ఇప్పుడు జీక్ అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది, ఒక 6 భాగాలుగా విడగొడతాం. అలాగే పర్స్పెక్టివ్స్ ఉంది 6 భాగాలు, సైకాలజీ ఉంది 6 భాగాలు, కంటెంట్ ఉంది 6 భాగాలు, అలాగే అలాగే మెథడాలజీ ఉంది, దీన్ని కూడా 6 భాగాలుగా విభజించడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి 6 డివిజనల్ గ్రాండ్ టెస్టులు, అలాగే 4 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ డివిజనల్ గ్రాండ్ టెస్టుల యొక్క సిలబస్ను ఎలా విడగొట్టడం జరిగింది అని కానీ చూసినట్లయితే ప్రతి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మనం ఎన్ని భాగాలు విడగొడుతున్నాం? 6 భాగాలుగా విడగొడుతున్నాం. మరి ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్టులకు సంబంధించి మనము 6 భాగాలుగా ప్రతి సబ్జెక్ట్ని కూడా ఎన్ని భాగాలుగా విడగొడతామంటే 6 భాగాలుగా విడగొట్టడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ను 6 భాగాలుగా విభజిస్తాం. అంటే ప్రతి సబ్జెక్ట్ని కూడా ఎన్ని భాగాలుగా విభజిస్తామంటే 6 భాగాలుగా విభజిస్తాం. ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1 సిలబస్ ఏంటి, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 2 సిలబస్ ఏంటి, 3 ఏంటి, 4 ఏంటి, 5 ఏంటి, 6 అనేటువంటిది మీరు TEACHERS ACADEMY KANIGIRI యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో మీరు ఎగ్జామ్ ఫోల్డర్ని కానీ ఓపెన్ చేసినట్లయితే మీరు పర్చేజ్ చేయకపోయినా సిలబస్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1 ఏంటి, 2 ఏంటి, సిలబస్ అనేటువంటిది 6 భాగాలకు విభజించడం అనేటువంటి జరుగుతుంది. అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ను 6 భాగాలకు విభజిస్తాం, అలాగే పిఐని 6 భాగాలుగా విభజిస్తాం, సైకాలజీని కూడా 6 భాగాలుగా విభజిస్తాం, కంటెంట్ని కూడా 6 భాగాలుగా విభజించడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి కంటెంట్ని 6 భాగాలుగా ఎలా విభజించడం జరిగిందంటే టెస్ట్ 1 అనేటువంటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1 అనేటువంటిది 6 నుంచి 8 తరగతులకు సంబంధించి కంటెంట్ని విభజించడం జరిగింది. అంటే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1లో కేవలం 6 నుంచి 8 తరగతులకు సంబంధించినటువంటి కంటెంటే 40 మార్కులకు ఉంటుంది. అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 2లో 9, 10 తరగతులకు సంబంధించినటువంటి ఈ యొక్క కంటెంట్ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. అలాగే divisional grand test 3, divisional grand test 4, divisional grand test 5, divisional grand test 6 అంటే ఇంటర్మీడియట్ సిలబస్ ఎన్ని భాగాలుగా విడగొట్టామంటే 4 భాగాలుగా విడగొట్టాము ప్రతి సబ్జెక్టు కూడా. ఇప్పుడు SA మ్యాథ్స్ అనుకోండి, 4 టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా SA మ్యాథ్స్ వాళ్ళకి, 1A, 1B, 2A, 2B అని. ఈ 4 టెక్స్ట్ బుక్లు వచ్చేసి 4 డివిజనల్ గ్రాండ్ టెస్టులు. అంటే ఒక్కొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్ వచ్చేసి 80 మార్కులు, 80 ప్రశ్నలు ఓన్లీ కంటెంటే ఉంటుంది. అంటే స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి కంటెంట్ మొత్తాన్ని 6 భాగాలుగా ఎలా విడగొట్టామంటే 6 నుంచి 8వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్ మొదటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో, 9, 10 తరగతులకు సంబంధించినటువంటి కంటెంట్ రెండవ డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో. 3, 4, 5, 6 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు వచ్చేసి ఇంటర్మీడియట్లో 4 టెక్స్ట్ బుక్లు ఉంటాయి. మ్యాథ్స్ వాళ్ళకైనా, బయాలజీ వాళ్ళకైనా, ఫిజికల్ సైన్స్ వాళ్ళకైనా, సోషల్ వాళ్ళకైనా 4 భాగాలుగా ఉంటుంది. ఇప్పుడు సోషల్ వాళ్ళకి తీసుకున్నాం అనుకోండి, intermediate first year second year history కలిపి ఒక exam, first year second year polity కలిపి ఒక exam, first year second year economy కలిపి ఒక exam, first year second year geography కలిపి ఒక ఎగ్జామ్. ఇలా 4 భాగాలుగా ఇంటర్మీడియట్ సిలబస్ను విభజించడం అనేటువంటిది జరిగింది. ఇలా 6 డివిజనల్ గ్రాండ్ టెస్టులను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అండ్ అలాగే మెథడాలజీని కూడా 6 భాగాలుగా విభజించడం అనేటువంటిది జరుగుతుంది. మెథడాలజీని కూడా 6 భాగాలుగా, ఎందుకంటే దాదాపు మనకు 11 యూనిట్లు ఇచ్చారు. 11/6 అంటే దాదాపు ఒక డివిజనల్ గ్రాండ్ టెస్ట్కి యావరేజ్న 2 యూనిట్లు, ఒక్కొక్క డివిజనల్ టెస్ట్కి మెథడాలజీ అనేటువంటిది యావరేజ్న 2 యూనిట్లు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఒక సోషల్ వాళ్ళకి తప్ప SA మ్యాథమెటిక్స్ కానీ, SA బయాలజీ కానీ, SA ఫిజికల్ సైన్స్ వాళ్ళకి సిలబస్లో DSC సిలబస్లో మెథడాలజీ 11 యూనిట్లుగా ఇవ్వడం జరిగింది. యావరేజ్న 2 యూనిట్లు చెప్పుకుంటా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఒక సోషల్ స్టడీస్ వాళ్ళకి 7 యూనిట్లుగా ఇవ్వడం జరిగింది సిలబస్లో. అంటే 7 యూనిట్లు అంటే 6 మరియు 7 యూనిట్ని మూల్యాంకనాన్ని 2 భాగాలుగా విభజించారు. 6, 7 యూనిట్ కలిపి ఒకే టెస్ట్గా అలా 6 భాగాలుగా చేసి 6 డివిజనల్ గ్రాండ్ టెస్టులకి ఇవ్వడం అంటే ఈ 6 డివిజనల్ గ్రాండ్ టెస్టులు మీరు రాయడం వలన ఒకసారి సిలబస్ మొత్తం కూడా మీకు రివిజన్ కావడం అనేటువంటి జరుగుతుంది. ఇంక ఈ సమయంలో ఇంతకు మించి వేరే ప్లాన్ వేయడానికి సాధ్యం కాదు. రోజుకు ఒక గ్రాండ్ టెస్ట్ అంటే అంత సిలబస్ మీద మీరు రాయడం అనేటువంటిది సాధ్యము కాదు. ఇంకా మీకు క్లియర్గా ఉంటుందమ్మా. ఒక్కసారి మీరు యాప్లోకి వెళ్ళి TEACHERS ACADEMY Kanigiri యాప్ని కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ యాప్లో సిలబస్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది ఉంటుంది. Test divisional grand test 1 syllabus ఏంటి, 2 ఏంటి, 3 ఏంటి, 4 ఏంటి అనేది ఉంటుంది. అవి చూసుకొని చక్కగా మీరు అవగాహన చేసుకోవచ్చు. మరి ఇంత ముందుగా మనం చెప్పినట్టుగానే ఈ యొక్క exam structure all school assistant SA maths కావచ్చు, SA బయాలజీ కావచ్చు, ఎస్కే ఫిజికల్ సైన్స్ కావచ్చు, SA సోషల్ స్టడీస్ కావచ్చు, ఎవరికైనా సరే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది 10 మార్కులు కదా, అంటే దీని అర్థం 20 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే పిఐ వచ్చేసి 5 మార్కులు కదా, అంటే దీని అర్థం వచ్చేసి 10 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సైకాలజీ 5 మార్కులు అంటే 10 క్వశ్చన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇది కామన్ సిలబస్. SGT వాళ్ళకైనా SA వాళ్ళకైనా ఒక 40 మార్కులకు వచ్చే ఒక 20 మార్కులకు వచ్చేసి కామన్ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. 20 మార్కులకు వచ్చేసి కామన్ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఇక కంటెంట్ అనేది 40 మార్కులకి, ఇంతకు ముందే చెప్పాం కదా. ఈ కంటెంట్కి సంబంధించిన 40 మార్కుల్లో, ఈ కంటెంట్కి సంబంధించినటువంటి 40 మార్కుల్లో మీకు ఇంతకు ముందే చెప్పాను, 40 మార్కులు అంటే ఎన్ని క్వశ్చన్స్? 80 క్వశ్చన్స్. 40 మార్కులు అంటే 80 క్వశ్చన్స్ కదా. ఈ కంటెంట్ని ఏం చేశామంటే చూడండి, Divisional grand test 1, divisional grand test 1కి కంటెంట్ ఏంటంటే 6 నుంచి 8 తరగతులకు సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది divisional grand test 1. Divisional grand test 2 అనేది 9, 10 తరగతులకు సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది. Divisional grand test 3, divisional grand test 3 అనేటువంటిది కానీ, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 4 కానీ, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 5 కానీ, అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 6 కానీ, ఇవన్నీ 4 కదా. ఇంటర్మీడియట్లో 4 టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, 4 text books are 4 subject social వాళ్ళకి. అంటే ఒక్కొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్కి ఒక్కొక్క టెక్స్ట్ బుక్. ఇప్పుడు మ్యాథ్స్నే తీసుకున్నాం అనుకోండి, 1A, అలాగే 1B, 2A, 2B. అంటే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 3 1A అయితే, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 4 1B అయితే, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 5 2A అయితే, డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 6 వచ్చేసి 2B. ఒకవేళ ఫిజికల్ సైన్స్ వాళ్ళకి తీసుకున్నారనుకోండి, మరి first year physics divisional grand test 3 అయితే, first year chemistry divisional grand test 4 అయితే, అలాగే second year physics grand test divisional grand test 4 అయితే, అలాగే chemistry second year chemistry divisional grand test 6. ఇలా 4 టెక్స్ట్ బుక్లు ఉంటాయి కాబట్టి 4 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు. అంటే ప్రతి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో కూడా కంటెంట్ ఎన్ని మార్కులకి? 40 మార్కులకి. అదే మనం బయాలజీ తీసుకున్నాం అనుకోండి అమ్మ, బయాలజీ తీసుకున్నాం అనుకోండి, divisional grand test 3 botany 1 అనుకున్నాం అనుకోండి, divisional grand test 3 botany 2 అనుకున్నాం అనుకోండి, divisional grand test 5 zoology 1 అనుకున్నాం అనుకోండి, divisional grand test 6 zoology 2. ఇలా మనకి బయాలజీ టెక్స్ట్ బుక్స్ 4 ఉంటాయి కదా ఇంటర్మీడియట్లో, 4 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లకి 4 టెక్స్ట్ బుక్లు. అలాగే సోషల్ వాళ్ళకి తీసుకున్నాం అనుకోండి, సోషల్ వాళ్ళకి సంబంధించి ఎలా divisional grand test 3 history, intermediate history, divisional grand test 4 intermediate geography, divisional grand test 5 intermediate polity, divisional grand test 6 intermediate economy. ఇలా 4 సబ్జెక్టులని 4 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో మీరు కవర్ చేసుకోవడం. అంటే దీని అర్థం ఏంటంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండేటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా 6 భాగాలుగా విభజించడం అనేది జరిగింది. ఒక టెస్ట్లో 6 నుంచి 8 తరగతుల వరకు ఉన్న సిలబస్, మరొక టెస్ట్లో 9, 10 తరగతులకు సంబంధించిన సిలబస్, మరొక టెస్ట్లో ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి 4 టెక్స్ట్ బుక్లు ఉంటాయి లేదా 4 సబ్జెక్టులు ఉంటాయి. ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క టెక్స్ట్ బుక్ లేదా ఒక్కొక్క సబ్జెక్ట్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక మెథడాలజీ అనేది 20 మార్కులు కదా. మెథడాలజీ అనేది 20 మార్కులకి ప్రతి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో కూడా 20 మార్కుల కంటే 40 క్వశ్చన్స్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతకుముందే మనం చెప్పినట్టుగా ఒక సోషల్ స్టడీస్ మినహాయిస్తే మిగతా సిలబస్ అంతా కూడా మనకి 12 యూనిట్లుగా ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక్కొక్క టెస్ట్కి 2 యూనిట్లు చొప్పున ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి డివిజనల్ గ్రాండ్ టెస్ట్ కూడా ఎన్ని మార్కులకు జరుగుతుందంటే మీకు 80 మార్కులకు నిర్వహించడం జరుగుతుంది. అంటే 160 ప్రశ్నలు ఫైనల్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో అలాగే ప్రతి డివిజనల్ గ్రాండ్ టెస్ట్ను కూడా 160 ప్రశ్నలతో 80 మార్కులకి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి దీని కంటెంట్ సిలబస్ అనేది 6 నుంచి 9 వరకు న్యూ సిలబస్, అంటే ప్రజెంట్ స్కూల్లో అమలవుతున్నటువంటి సిలబస్. 10th class వచ్చేసి ఓల్డ్, అంటే బిఫోర్ అకాడమిక్ ఇయర్, అంటే గత సంవత్సరం 10వ తరగతిలో ఏదైతే ఉందో అది 10th class, దీన్ని మనం ఓల్డ్ సిలబస్ అని చెప్పేసి అంటాం. ఇంటర్మీడియట్ వచ్చేసి బిఫోర్ ఇయర్ ఏదైతే కాలేజీలో అమలైందో దానికి సంబంధించినటువంటి సిలబస్. ఇక మెథడాలజీ వచ్చేసి బీఈడి టెక్స్ట్ బుక్స్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారంగా అయితే మనకు న్యూ ఓల్డ్ సిలబస్ ఇచ్చున్నారు. మరి ఇప్పుడున్న టెక్స్ట్ బుక్స్ అయితే మనకు సెమిస్టర్ 1, 2 వచ్చాయి. అది కూడా ఒకసారి రెఫర్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది. కానీ వాళ్ళు ఇచ్చిన సిలబస్ అయితే మాత్రము new old BEd text books. ఇప్పుడు మనకు సెమిస్టర్ 1, 2 ఏదైతే ఉన్నాయో దానికి ముందున్న సిలబస్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మనకు ఈ యొక్క DSC సిలబస్ ఇవ్వడం అనేటువంటిది జరిగిందనమాట. మరి ఎవరైతే ఈ యొక్క కనిగిరి TEACHERS ACADEMY యొక్క ఎగ్జామ్స్ రాయాలనుకుంటారో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, మరి వాళ్ళు కనిగిరి TEACHERS ACADEMY కనిగిరి యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఆన్లైన్లో రాయడం కోసం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మరి దాంట్లో <coughs> final touch SA final touch grand test series అని చెప్పేసి ఉంటుంది, ఫోల్డర్ ఉంటుంది. ఆ ఫోల్డర్ క్లిక్ చేసినట్లయితే లోపల మీకు ఎగ్జామ్ స్ట్రక్చర్ సిలబస్ మొత్తం కూడా ఉంటుంది. అది మీరు పర్చేజ్ చేయకపోయినా కూడా మీకు అది ఓపెన్ అవుతుందమ్మా. కాబట్టి అది ఓపెన్ చూసి ఒకసారి స్ట్రక్చర్ అంతా చూసుకొని మీకు నచ్చినట్లయితే ఈ యొక్క టెస్ట్ సిరీస్ని పర్చేజ్ చేసుకోండి. నచ్చడం అని కాదు, ఈ సమయంలో మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటి చాలా ఉపయోగపడుతుంది. కానీ తెలిసి తెలియకో చాలామంది పిల్లలు ఏంటంటే పరీక్ష అంటే భయపడుతూ ఉంటారు. కానీ మీకు తెలియదు, మీరు ఎన్ని గ్రాండ్ టెస్టులు, ఎన్ని ఈ టైంలో ఎన్ని మార్క్ టెస్టులు రాసుకుంటే దాని పట్ల ఉన్నటువంటి భయం మీకు అంతా తగ్గిపోతుంది. కాబట్టి మీరు చాలామంది చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, రివిజన్ స్టేటస్లో ఉన్నారు కాబట్టి పాత వాళ్ళైనా కొత్త వాళ్ళకైనా ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి. కొంతమంది అనుకుంటారు ఇంకా నేను చదువుతున్నాను కదా, చదివినాకంటే ఇప్పుడు మీకు తప్పదమ్మ, చదువుతూ ఉండాలి మరియు ఎగ్జామ్స్ కూడా రాసుకుంటూ ఉండాలి. ఎగ్జామ్స్ రాసుకోవడం వల్ల క్వశ్చన్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంది అనేటువంటిది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ దశలో మీకు ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి చాలా చాలా ఉపయోగపడతాయి. మేము నిర్వహించే సమయంలో మీకు ఏదైనా మీరు క్లాసెస్లో ఉండి లేదా ఏదైనా మీకు పని మీద ఉండి మీరు రాసుకోలేకపోయినా నెక్స్ట్ డే కూడా మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఎందుకంటే వన్స్ యాప్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటువంటివి 6 నెలల పాటు వీటికి వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి వన్స్ మీరు యాప్ను పర్చేజ్ చేసిన తర్వాత, కాకపోతే మేము టైం టేబుల్ ప్రకారం ఎగ్జామ్స్ పెడుతుంటాం, కానీ మీకు వీలున్న సమయంలో ఎగ్జామ్స్ అనేటువంటి వాటిని రాసుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు ప్రతి అభ్యర్థి కూడా కనిగిరి TEACHERS ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేయండి. I wish you all the best. Thank you.